Welcome to Praja Prakasam News. Guntur నగరపాలక సంస్థలో మంగళవారం నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్ బాలాజీకి ఓ ఘటన ఎదురైంది. కౌన్సిల్ సమావేశం జరుగుతున్న సమయంలో కార్పొరేటర్లకు స్నాక్స్ పంపిణీ చేశారు. అయితే ఆ స్నాక్స్ ని ఓపెన్ చేయగా బూజు పట్టిన జీడిపప్పు దర్శనమిచ్చింది. దీనిని ఆయన కమిషనర్, మేయర్ దృష్టికి తీసుకెళ్లారు. దీనికి కమిషనర్ స్పందిస్తూ విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఒక మొక్కజొన్న కండలు ఉడకబెట్టి,
ఫంగసే కదా?
కండలు ఉడకబెట్టి మూడు బండ్లు ఉంటాయి అధ్యక్ష.
ఫంగసే లేదు.
ఒక్కడికే 70 బండ్లు ఉంటాయి.
దారుణంగా పెట్టారా?
ఒక వ్యక్తికే 70 బండ్లు ఉంటాయి.
అటు కాదు, నేను క్లోజప్ తీస్తాను.
ఫంగస్ కాదా?
పెట్టి అయ్యో బాబు అనే విధంగా ట్రాఫిక్
ఏ వద్దు, వద్దు, చండాలంగా. ఏ వద్దులే, చాలు. ఎందుకు బాగోదు.
ఉందిలే, లైట్ ఉంది.
ఫంగసేనా?
ఫంగస్ అది బూజు పట్టిపోయింది.
ఇదిగోనా, ఇక్కడ కనపడుతుంది ఫంగస్.
నిల్వ నిల్వ.